Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను సాయిబాబా పారాయణం చేస్తున్నానని చెప్పాను కదండి. పారాయణంలో ఇది నాలుగవ రోజు అండి. అంటే నిన్న ఆదివారం కదా, నిన్న నాలుగవ రోజు. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంట్లో నా పనులన్నీ చేసుకుంటూ నేను ఇక్కడ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆదివారం ఇంట్లో పని ఎక్కువగా ఉంటుందన్న విషయం నాకు తెలిసిందే. అయినా కానీ ఏంటో నా పిచ్చండి, ఆదివారం అయితే పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టనవసరం లేదు, తొందరగా తలస్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటూ ఒక లాంగ్ వీడియో తీసి పెడదామనేసి అనుకున్నాను. అసలు ఎక్కడండి బాబు, వాళ్ళేమో ఈరోజే సండే కదా అని ఈరోజే హెయిర్ కట్లు చేయించుకుంటున్నారు. ఇంకా అందరికీ తలస్నానాలు, ఇంకా ఈరోజే పని ఎక్కువైంది. ఇంకా నేనైతే ఏం చేశానంటే ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకుని ఎక్కడక్కడ సర్దేసుకుని నేను ముందు తలస్నానం చేసి వచ్చేసి ప్రసాదం చేస్తున్నాను. సాయిబాబా పారాయణంలో ఇది నాలుగవ రోజు అండి. నాలుగవ రోజు ప్రసాదంగా ఈరోజు గోధుమ రవ్వ షీరా లేదంటే సత్యనారాయణ ప్రసాదం అనేసి ఉంది. ఇంక నేను గోధుమ రవ్వ షీరా అంటే పాలనే కదండి అర్థం. గోధుమ రవ్వలో పాలు పోసి అదే గోధుమ రవ్వ ప్రసాదం చేస్తాం కదా. ఇంకా మొన్న మా స్వామి మాల వేసుకున్నప్పుడు మా ఇంటి దగ్గర అన్నవరం ప్రసాదం చేశారు కదా. ప్రసాదం చేసినప్పుడు నీళ్ళు పాలు రెండు కలిపి నూకతోటి అన్నవరం ప్రసాదం చేశారు. ఇంకా నాకు గుర్తున్నంత మట్టికి నేనే ఒక ఐడియా ప్రకారం చేసేస్తున్నాను, ఇంకెవరిని అడగలేదు. ముందుగా నేను ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసి ముందు నూకను వేయించి పక్కకు తీసేసాను. ఆ తర్వాత 1కి 3 చొప్పున నీళ్ళు వేసుకుంటున్నాను. ఏ కప్పుతో గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నాను. సాయిబాబా పారాయణం నేను ఎలా చేసుకుంటున్నానో క్లియర్గా పూజ ఎలా చేసుకుంటున్నారు, ప్రసాదాలు ఎలా చేస్తున్నారు క్లియర్గా చూపించమని అడుగుతున్నారండి. క్లియర్గా చూపించాలంటే మనకి ఎవరన్నా వీడియో తీసే వాళ్ళు ఉన్నారనుకోండి బాగుంటుంది. ఇంకా మనం పూజ చేసుకునే బిజీలో ఉంటాము, ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకపోతే కొంచెం కష్టమవుతుంది. నేను మాత్రం ఈరోజు నాకు వీలైనంత వరకు నేను తీసిన వీడియోని నేను ఎలా పూజ చేసుకుంటాను ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ముందుగానే టిఫిన్ కోసం ఇడ్లీ వేసేసి హాల్లో పెట్టేశాను. ఇప్పుడు చట్నీని కూడా మిక్సీ పట్టేసి హాల్లో పెట్టేశానంటే ఎవరికి ఆకలేసినప్పుడు వాళ్ళు తింటారు. నేనేమో పూజ అయిన తర్వాతే తింటున్నాను రోజును. ఇక ఇదిగోండి ప్రసాదం కోసం 3 కప్పుల నీళ్ళు వేసాను కదా. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక కప్పు ఆవు పాలు వేసుకున్నాను నేను. మాకు ఇంట్లో ఆవు ఉంది కాబట్టి ప్రతిదానికి ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవే వాడతాము. ఇంక ఇదిగోండి పాలు నీళ్లు వేసాను. పాలు నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ గోధుమ రవ్వను కూడా ఇందులో వేసేసుకున్నాను. అన్నవరం ప్రసాదం చేసే ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుందండి. కాకపోతే ఇక్కడేమో గోధుమ రవ్వ వాడామా, ఇంకా వాళ్ళ అన్నవరం ప్రసాదంలోనేమో జవ్వనొక వాడతారు, ఇంకా నల్ల బెల్లం వేస్తారు. అవన్నీ వేసేసరికి రుచి అయినా అది కలర్ అయినా మంచిగా కనపడుతుంది చూడడానికి.
ఇక్కడ ఈ పాలు నీళ్ళు మరుగుతున్నప్పుడు అందులో గోధుమ రవ్వ వేసేసాను. గోధుమ రవ్వ కూడా ఉడికిపోయింది అన్నప్పుడు లాస్ట్లో తురుముకున్న ఒక కప్పు బెల్లాన్ని వేసేసాను. బెల్లం వేసిన తర్వాత కూడా ఇంకా మంచి కలర్ వస్తుంది, పాకంలాగా వచ్చేస్తుంది. ఇంకా అలా వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది. దగ్గరే ఉండి అలా కలుపుతూ ఉండాలి. కాసేపటికి దగ్గర పడిన తర్వాత ఇందులో నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ రెండింటిని వేసేస్తున్నాను. నా దగ్గర జీడిపప్పు నూక ఉందనేసి ఆ నూకనే వాడేస్తున్నాను. ఇంకా జీడిపప్పు కిస్మిస్ రెండింటిని వేసేసిన తర్వాత నేను కూడా ఇక్కడ 4-5 స్పూన్ల వరకు తేనె వేసుకున్నానండి. మా ఇంటి దగ్గర స్వామి మాల వేసుకున్నప్పుడు అన్నవరం ప్రసాదం చేశారని చెప్తున్నాను కదా, అప్పుడు తేనె వేశారు. ఎలానో ఇంట్లో తేనె ఉంది కదా అనేసి నేను కూడా తేనె యాడ్ చేశాను. చాలా బాగుందండి ప్రసాదం అయితే, చాలా బాగా కుదిరింది. సాయిబాబా పారాయణంలో ఈరోజు 4వ రోజు గోధుమ రవ్వ షీరా చేశాను. లేదంటే సత్యనారాయణ ప్రసాదమైనా చేయొచ్చు. ఇంకెలా ముందు ప్రసాదం చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ తర్వాత సాయిబాబా పారాయణం మొదలెట్టిన దగ్గర నుంచి ప్రతిరోజు పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఉదయాన్నే ఇంకా నేను వెంటనే తలస్నానం చేసి వచ్చి ప్రసాదం చేయడం అయితే మొదలు పెడతాను. తాతయ్య ఏమో ఇక్కడ దేవుని మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులు అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసేసి శుభ్రం చేసి ఇంకా ఆ దేవుని ఫోటోలు అన్నీ కూడా తడి క్లాత్తో తుడిచేసి దేవుడి గది మొత్తాన్ని శుభ్రంగా అందంగా అలంకరించి అప్పుడు అలా ఉంచుతారు. దీపారాధనతో సుద్దాగా అన్నీ రెడీ చేసి ఉంచుతారు తాతయ్య. ఇంక ఈ ప్రసాదం చేసి వచ్చి అప్పుడు నేను పూజనైతే స్టార్ట్ చేస్తాను. సాయిబాబా పారాయణం ఎలా చేయాలి ఏంటి అనేది అంతా కూడా నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. మా తాతయ్యకి ఎలా చేయాలో తెలుసు కాబట్టి కొంచెం ధైర్యంగా చేశాను. కానీ ఎవరు చెప్పేవాళ్ళు లేకపోతే మాత్రం కొంచెం భయమే. అలాంటి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడిగారు, చేయాలని మాకు ఉంది, కాకపోతే ఎలా చేయాలో తెలియదు అక్క, చేసే ప్రాసెస్ని చూపించనేసి అంటున్నారు. ఇంక అందుకని నాకు తెలిసినవి ఏదో చెప్తానండి. అంటే నాకే తెలుసు అని చెప్పట్లేదు, నాకు తెలిసినవి మీకు చెప్తాను. ఇంకా సాయిబాబా పారాయణం చేయాలనుకునే వాళ్ళు గురువారం రోజు పారాయణం చేయడం స్టార్ట్ చేయాలండి. అంతకంటే ముందుగా శ్రీ సాయినాథ చరిత్ర పారాయణము అనే పుస్తకాన్ని కొన్ని తీసి తెచ్చుకోవాలి. ఆ ఒక్క పుస్తకం మన దగ్గర ఉందంటే మిగిలినవన్నీ మనకే తెలిసిపోతాయి. ఆ పుస్తకంలో ఏ రోజు ఏమి ప్రసాదంగా చేసి పెట్టాలి, మనం ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేదంతా కూడా రాసి ఉంటుంది. ఇంకా ఆ పుస్తకం ఉంటే ఆ తర్వాత వెంటనే పారాయణం చేయడం అయితే స్టార్ట్ చేసేయండి. ముందు మనం గురువారం రోజు పారాయణం చేయడం స్టార్ట్ చేయాలి. గురువారం రోజు అంటే మనకి ఒక రోజులో ఏ పూట మనకి వీలవుతుంది అనుకుంటే ఆ పూట చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకైతే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఎవరు ఉండరు కదా, అందుకని నేను ఉదయం పూట చేసుకుంటున్నాను. ఒకవేళ కొంతమంది ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఉదయం పూట కుదరదు కదా, అలాంటి వాళ్ళు సాయంత్రమైనా చేసుకోవచ్చు. కానీ రోజులో ఏదో ఒక పూట మనం ఆ నైవేద్యం చేసుకుని తలస్నానం చేసి పూజ చేసుకుంటూ ఇంకా తర్వాత మనం చదవలసిన అధ్యాయాలన్నీ చదువుకుని పూజను ముగించాలి ఒక పూట. ఇంకా రెండవ పూట ఏమో మనం నార్మల్గా పూజ చేసుకుని అదే దీపారాధన చేసుకుని ఏదో ఒక నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇదే నాకు తెలిసిన ప్రాసెస్ అండి. గురువారం రోజు సాయిబాబా పారాయణం చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ వచ్చే బుధవారం వరకు ఈ 7 రోజులు కూడా రోజులో ఒక పూట మనం చేయవలసిన నైవేద్యం చేసి పూజ చేసుకుని తలస్నానం చేయాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా చేయాలి కదండి. తలస్నానం చేసిన తర్వాతే నైవేద్యం చేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని పూజ చేసుకుని ఆ తర్వాత ఆ రోజు మనం ఎన్ని అధ్యాయాలు అయితే చదవాలో ఆ బుక్లో ఉంటుంది కదా, అవన్నీ కూడా ఆ రోజు ఆ టైంలో అప్పుడే పూర్తి చేసేయాలి. ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా చదవచ్చు అని అంటారు కానీ లేదండి, అప్పుడే పూర్తి చేసేయాలంట. ఇంకా అన్నీ పూర్తి చేసేసరికి ఒక గంట టైం అయినా పడుతుంది. ఒక గంట గంటన్నర సేపు అయినా కూర్చుని మనం అవన్నీ చదివేసుకోవాలి. కానీ మనం సాయినాథ చరిత్ర అలా చదువుతూ ఉంటుంటే ఆయన చేసినవన్నీ కూడా మనం అలా అంటే అవన్నీ చదువుతూ ఉంటే మన ఒళ్ళు పులకరిస్తుందండి. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ఒక్కసారి చదవడం మొదలుపెట్టిన తర్వాత ముందు రోజే కొంచెం స్టార్టింగ్లో చదవడం కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కానీ రోజు రోజుకి ఇంకా ఇంకా చదవాలి, ఇంకా ఏముంది అప్పుడే అయిపోయిందా అనేసి అనిపిస్తుంది. చదివి కొలదే చదవాలనిపిస్తుందండి సాయినాథ చరిత్ర. ఆ రోజు అన్ని అధ్యాయాలు చదివేసిన తర్వాత అప్పుడు మనం చేసిన నైవేద్యాన్ని దేవునికి చూపించి హారతిచ్చి పూజను ముగించుకోవాలి. ఇంకా తర్వాత బయటికి వెళ్ళి బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని ప్రదక్షిణ చేసి ఇలా మనం ప్రతిరోజు పూజను ముగించుకోవాలి. మనమైనా మన ఇల్లు, మన ఇంటి వాతావరణం అంతా శుభ్రంగా ఉంచుకొని పారాయణం చేసుకుంటే చాలా మంచిదండి. ఇక మా పూజ అయితే మొదలైంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో భవ అనే శ్లోకం, ఆ తర్వాత ఏమో శుక్లాం వరదరం విష్ణు అనే శ్లోకం 3 సార్లు జపిస్తాము. ఆ తర్వాత ఓం నమో నారాయణాయ అని ఆ మంత్రాన్ని 108 సార్లు జపిస్తామండి. ఆ తర్వాత అదంతా పూర్తయిన తర్వాత అప్పుడు శ్రీ సాయినాథ చరిత్ర పుస్తకం తీసుకుని ఆ రోజు ఎన్ని అధ్యాయాలు అయితే చదవాలని ఉందో అన్ని అధ్యాయాలు చదివేసుకోవాలి. ఒక గంట సేపు అయినా పడుతుంది ఖచ్చితంగాను. ఆ రోజు చదవలసిందంతా ఖచ్చితంగా ఆ టైంలోనే పూర్తి చేసేయాలండి. ఇంకా తర్వాత రోజుకి ఆ తర్వాత రోజుకి పెండింగ్ అయితే పెట్టకూడదు. ఏ రోజు చదవలసింది ఆ రోజు ఖచ్చితంగా చదివేయాలి. ఒక గంట సేపు మనం స్పీడ్గా చదివితే గంట, లేదంటే ఇంకా స్పీడ్గా చదివేయచ్చు. ఇంకా స్లోగా చదివే వాళ్ళైతే ఇంకా కాస్త ఎక్కువ టైం పడుతుంది. కానీ ఖచ్చితంగా చదవలసిన పేజీలన్నీ మనం చదవలసిందే. అప్పుడే దానికి అర్థం ఉంటుంది మనం చేసిన దానికి. ఇంకా ఇలానే చెయ్యాలా ఇవన్నీ చెయ్యాలా అంటే మరి మేమైతే ఇలానే చేస్తామండి. మరి నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను కాబట్టి ఇంతకంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. నాకు తెలిసినంత వరకు చెప్పాను. మరి ఇందులో మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చేసిన దాంట్లో తప్పొప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించి, ఇంకా చేయవలసింది ఏదన్నా ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమన్నా తెలుసుకునేది ఉంటే నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా చదవడం పూర్తయిన తర్వాత ఒకసారి మనం ఆ సాయినాథ చరిత్ర చదవడం మొదలుపెట్టిన తర్వాత అండి ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా తెలుసుకోవాలి, అప్పుడే అయిపోయిందా అన్న ఫీలింగ్ అయితే అందరిలోనూ ఖచ్చితంగా వస్తుందండి. అప్పుడే అయిపోయిందా అనేసి అనిపిస్తుంది మనకు. చదివి కొలిదే చదవాలనిపిస్తుంది. మనం అక్కడ ఆయన లీలలు అలాగ ఉంటాయి అన్నమాట. ఇంకా చదివి కొలిదే చదవాలనిపిస్తుంది. మొత్తం ఆ పూజ అంతా అయిపోయింది. లాస్ట్లో నైవేద్యం చూపించేసి హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా తాతయ్య కొన్ని కొన్ని చదివించడం అలా ఏవో ఉంటాయి చిన్న చిన్నవి, ఇంకా అవన్నీ నేను చెప్పలేదు. ఇంక ఇలా ఈరోజు మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇలా చేసుకుంటాము అనేది ఒక లాంగ్ వీడియో చేసి పెడదాము అనేసి అనుకున్నాను. నాకు వీలైనంత వరకు నేను వీడియో అయితే తీసానండి. దేవుని మందిరం ఏమో ఆ మూలకుంటుంది, వీడియో తీసేవాళ్ళు లేరు. కరెక్ట్గా ఇదే టైంలో నా ట్రైపాడ్ కూడా పాడైంది. నాకు కష్టపడి నేనైతే ఇలా వీడియో తీసేసాను ఆఖరికి. ఇంకా బయటకు వచ్చేసి బయట తులసమ్మకు కూడా ప్రతిరోజు పూజ అయిపోయిన వెంటనే బయటకు వచ్చి తులసమ్మకు కూడా పూజ చేసుకుని ప్రదక్షిణ చేసుకుని పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా చేయవలసింది ఏంటంటే పూజ చేసుకున్న దగ్గర అక్షింతలు ఇంకా పువ్వులు తీసుకుని పెట్టుకోవడం, ప్రసాదం తినడం అండి.
పూజ మాత్రం మనస్ఫూర్తిగా చేసుకోండి.
లాస్ట్లో మర్చిపోకుండా ప్రసాదం కూడా తినాలి.
రోజులో ఏ పూట అయితే మనకి ప్రశాంతంగా
చేసుకోగలము అని అనిపిస్తుందో ఆ టైంలో చేసుకోవచ్చు. నాకైతే ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఉదయం పూటే మంచిదనిపించి ఉదయం చేసుకుంటున్నాను. అదే ఉదయం కుదిరిన వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. ఇలా 7 రోజుల పాటు సాయిబాబా పారాయణం చేసుకుని 8వ రోజున ఒక నలుగురు పిల్లలకైనా భోజనం పెట్టుకుంటే మంచిదంటండి. పూజ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను. ఇంకా తర్వాత మరి వంట చేయాలి కదా, పూజ చేసుకున్న తర్వాత మరి వంట పని కూడా తప్పదు. ఇంకా వెంటనే ప్రసాదం తినేసి బయటికి వచ్చి ఇవి చామాకులండి.
మీరు నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. అమ్మాళ్ళ ఇంటి దగ్గర చామాకులు చూపించాను కదా.
అడితే.
ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత నేను కూడా ఒక 10 రూపాయలు చామదుంపలు తీసుకుని ఇలా మట్టిలో నాటానండి. అప్పుడెప్పుడో ఇంచుమించు 2 నెలలు అవుతుందేమో నాటి. 2 నెలలకి చామ ఆకులు అయితే వచ్చాయండి. ఆ చామదుంపలు మొలకలు వచ్చి ఇలా ఆకులు వేసేస్తాయి. ఈ చామ ఆకుల్ని పప్పులో వేసుకోవచ్చు, కాడలనేమో పులుసు పెట్టుకోవచ్చు. ఎంత మంచిదంటే ఇక అంతా ఇంత మంచిది కాదండి. మనకు తెలిసిన ఆకుకూరలు ఏదంటే ఇప్పుడు తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవే మనం ఆకుకూరలు అనుకుంటాము. ఇవేమో మనకు దొరకవు కదా బయట. కానీ మనం ఇంట్లో పెంచుకుంటే చాలా ఈజీగా పెరుగుతాయండి. అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కానీ కొంతమంది మాకులాగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కూడా ఉంటారు.
ఇలా ఆకుకూరలు పెంచడమైనా లేదంటే
మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరి కోసం చెప్తున్నాను. ఒక 10 రూపాయల చామదుంపల్ని కొనుక్కొని మట్టిలో నాటారంటే ఒక 2 నెలలకి అవి మొలకలు వచ్చి ఇలా ఆకులు వస్తాయండి. మనం ఒక 2-3 టబ్బల్లో కప్పెట్టేసుకున్నామంటే ఆకు మనకి 10 రోజులకు ఒకసారి ఆకు వస్తూనే ఉంటుంది. ఇది మొదటిసారి హార్వెస్టింగ్ అండి. ఈ ఆకును చూస్తుంటే అసలు ఎంత అందంగా ఉందో, కొయ్యాలని కూడా అనిపించట్లేదు. అసలు మీరే చూడండి. ఈ ఆకులు, ఇలాంటి ఆకులు రోడ్డు పక్కన, చెరువుల దగ్గర చాలా ఉంటాయండి. కానీ అన్నీ ఈ ఆకులే అని నమ్మొద్దు. మన చేత్తో మనం చామదుంపలు నాటుకుని ఆ మొలకలు వచ్చిన ఆకుల్ని మాత్రమే వాడాలండి. అంటే చాలా రకాల ఆకులు కూడా ఇదే టైప్లో ఉంటాయి. అంటే నేను అప్పట్లో వీడియో పెట్టినప్పుడు ఇవి రోడ్డు సైడ్ ఉంటాయి, ఇవి తినకూడదు అని చాలామంది అన్నారు ఇన్స్టాగ్రామ్లోను. అందుకని చెప్తున్నానండి, అన్నీ ఇలా కనపడుతున్నాయి కదా అని అన్నీ ఇవే ఆకులు అనేసి నమ్మొద్దు. ఒక టబ్లోని మనం ఒక 10 రూపాయల చామదుంపలు కొనేసుకుని నాటామంటే ఆకు వస్తానే ఉంటుందండి. అలాగా ఒకసారి కోసామంటే మళ్ళీ చాలా తొందరగా వచ్చేస్తుంది. మన ఇంట్లో మనం పెంచుకున్నామంటే ఎటువంటి మందులు వేయలేదు, ఫ్రెష్గా ఎంత మంచి ఆకుకూర దొరికింది చూడండి. నేను మీకు చూపిద్దామనేసి ఎప్పటి నుంచో అలా ఉంచుతున్నాను. ఆకు అంతటిని కట్ చేసి పప్పులో వేసేసాను. లేట్ అయిపోతుంది కదా అనేసి వీడియో అయితే తీయలేదు, పప్పు వండేసాను. ఇంకెవరైనా భోజనం అడిగితే పెట్టేయచ్చు కదా అని. ఇప్పుడు ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడలతో పులుసు పెట్టుకుంటే పులుసు ఎంత బాగుంటుందోనండి. కాడలేదో చాలా లావుగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి కదా, కానీ ఒకసారి మనం కూరలో వేసి మగ్గించామంటే మెత్తగా అయిపోతాయి. అసలు ఉల్లిపాయలో కలిసిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్క ఎలా మగ్గిపోతుందో అలా మగ్గిపోయి కాడన్నదే మన కంటికి కనిపించదు. ఇక్కడ నేను ఎలా వండుతున్నానో చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ చామకాడలు అన్నిటిని కూడా కట్ చేసుకుని ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, పెద్ద సైజులో ఉన్న 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో చిటికెడంత పసుపును, రుచికి తగినంత కల్లుప్పు వేసేసి ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న 2 టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని టమాటా ముక్కల్ని కూడా మగ్గించేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెసేనండి, కానీ కాడలు వేయడం వల్ల, ఈ చామ కాడలు వేయడం వల్ల రుచి అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న చామ కాడలు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలా మగ్గించేటప్పుడే మెత్తగా అయిపోతాయి. తోటకూర కాడలు అనుకోండి కొంచెం మనకి గట్టిగా ఉంటాయి కదా, ఇవి అలా కాదు, మరీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా నూనెలో కాసేపు కాడలను అయితే మగ్గించేస్తున్నాను. కాసేపటికి ఇదిగోండి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఏమో కారం, ఇంకా అర స్పూన్ ఏమో ధనియాల పొడి, అర స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇది పులుసు కాబట్టి ధనియాలు జీలకర్ర పొడి వేస్తే మంచి రుచి వస్తుంది. ఏంటో తెలియదు కానీ ఈ చామ కాడలతో పులుసు ఎప్పుడు వండినా కానీ ధనియాల జీలకర్ర పొడి వేస్తే బాగుంటుంది. ఇంక వేసి కొన్ని నీళ్ళు, ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు మాత్రమే వేసి మూత పెట్టేశాను. ఇంకా నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత చింతపండు రసం అయితే కంపల్సరీ అండి. మరి ఏంటో తెలియదు కానీ చామదుంపలు కూడా ఎక్కువగా పులుసే పెట్టుకుంటారు కదా, మరి ఆ చామదుంపకి ఈ పులుపుకి మరి కాంబినేషన్ ఏంటో తెలియదు కానండి, ఆకు పప్పులో వేసిన, కాడలు పులుసు పెట్టుకున్న, దుంపలు పులుసు పెట్టుకున్న ఖచ్చితంగా కొంచెం పులుపు అయితే వేయాలి. చింతపండు పులుసు. చింతపండు పులుసు కూడా వేసేసి మరీ పులుసులా కాకుండా అలా అని మరీ దగ్గరగా కాకుండా గుజ్జు గుజ్జుగా ఉన్నప్పుడు దింపేస్తాను. భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది పులుసు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చామదుంపలు అందరికీ దొరుకుతాయి కదా, ఒకసారి చామదుంపలు మట్టిలో నాటేయండి, ఆకంత మాటలు వస్తూనే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేస్తారని చెప్తున్నాను. ఇంక ఇదిగోండి ఇలా పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను చామాకులతో పప్పు వండాను కానీ ఆ రెసిపీ షేర్ చేయలేదు. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. నచ్చిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.